నమస్తే. మనిషికి అనేక సమస్యలు వస్తుంటాయి. అయితే పెద్దలు ఈ సమస్యల పరిష్కారానికి అనేక రకాలుగా చెబుతుంటారు. కొద్దిమంది వేప చుట్టూ ప్రదక్షిణ చేయడం లేదా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం, కొద్దిమంది జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి పూజ చేసి కొన్ని రోజులు ఆ విధంగా చేయమని చెప్తూ ఉంటారు. ఈ విధంగా రకరకాలుగా మనకు చెప్తూ ఉంటారు. అందులో ఎంతవరకు నిజముందో ఇప్పుడు చూద్దాం. ఆ విషయాలు తెలుసుకునే ముందు ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వైదిక జ్యోతిష్యం ప్రకారం మరియు వృక్ష ఆయుర్వేదం ప్రకారం పర్యావరణ పరిరక్షణలో మొక్కల యొక్క సంరక్షణ అనేది చాలా ప్రధానమైన విషయం. మనుషులు ప్రకృతిని ఎలా రక్షించాలి అనే దానికోసం కొన్ని నియమాలు, నిబంధనలను ఏర్పాటు చేశారు. ఋషులు, మునులు ఎన్నో రకాలుగా ఆలోచించి ఈ పనిని మనకు చెప్పారు. మనిషి యొక్క జన్మ నక్షత్రాన్ని బట్టి ప్రకృతిలోని వృక్షాల సంరక్షణ ద్వారా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకు కావలసినటువంటి పరిష్కారాలు లభిస్తాయని చెబుతారు. ఈ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనలోని రుణాత్మక భావనలను నశింపచేయడమే కాకుండా సామాజిక, భౌతిక, ఆర్థిక విషయాల్లో మనం మెరుగుదలను చూడవచ్చు. ఒక చెట్టును పూజించడం ద్వారా లేదా చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం ద్వారా ఒక రకమైనటువంటి మనలో ఉన్నటువంటి రుణాత్మక భావనలు నశించడం అనేది చాలా గొప్ప విషయం. అందువల్లే మన పూర్వీకులు వృక్షాలను, ప్రకృతిని భగవంతునితో సమానంగా పూజించడం జరిగింది. ప్రస్తుత సమాజంలో అనేక వృక్షాలు నశించడం వల్ల వాటి ధనాత్మక శక్తి మనిషి గ్రహించలేకపోతున్నాడు. అందువల్ల అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాడు. ప్రతి కణానికి లేదా ప్రతి జీవరాశికి శక్తి అనేది ఉంటుంది. అది రుణాత్మకత లేదా ధనాత్మక రూపంలో తన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అదేవిధంగా వృక్ష ఆయుర్వేదాన్ని గమనిస్తే ప్రతి ఒక్క మొక్కలో కూడా ఒక కాలానికి, ఒక నక్షత్రానికి సంబంధం కలిగి గ్రహమండలాల్లోని శక్తికి అనుసారంగా ధనాత్మక శక్తి తన చుట్టూ ఏర్పరచుకుంటూ ఉంటాయి. అందుకే మన పెద్దలు దేవతా వృక్షాలను పూజించాలి అని చెబుతూ ఉంటారు. ఈ దేవతా వృక్షాలు వాటి చుట్టూ పూజ చేసి తిరిగే ప్రదక్షిణ, ఈ విధంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఈ విధంగా ఏర్పాటు చేయడం వల్ల ఆ మొక్కల చుట్టూ లేదా ఆ వృక్షాల చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ యొక్క మొక్కల యొక్క శక్తి మనలోనికి ప్రవేశించి మనలో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగిపోయి తొలగించి ప్రశాంతతను చేకూరుస్తాయి. అందుకే మనకు తెలియకుండానే మన జీవితాల్లో మార్పుల్ని మనం చూడగలం. కాబట్టి జన్మ నక్షత్రాన్ని బట్టి ఏ వృక్షానికి పూజ చేయాలో, ఒక్కొక్క సమస్యను బట్టి ఏ దేవతా వృక్షాన్ని పూజించాలో తెలుసుకొని మన జీవితాలను బాగుపరుచుకోవడమే కాకుండా ప్రకృతిలో కొన్ని మొక్కలను రక్షించడం ద్వారా మనం అనేక రకాలుగా ప్రకృతిని రక్షించిన వాళ్ళం అవుతాం. అశ్విని నక్షత్రం వారు జీడి మామిడి, భరణి నక్షత్రం వారు ఉసిరి, కృతికా నక్షత్రం వారు మేడిపండు, రోహిణీ నక్షత్రం వారు నేరేడు, మృగశిర నక్షత్రం వారు మారేడు, ఆరుద్ర నక్షత్రం వారు చింత చెట్టు, పునర్వసు నక్షత్రం వారు గన్నేరు లేదా వెదురు, పుష్యమి నక్షత్రం వారు రావి లేదా పిప్పిలి చెట్టు, ఆశ్లేష నక్షత్రం వారు చంపక లేదా సంపంగి, ముఖా నక్షత్రం వారు మర్రి చెట్టు, పుబ్బ నక్షత్రం వారు మోదుగ, ఉత్తరా నక్షత్రం వారు జువ్వి చెట్టు, హస్త నక్షత్రం వారు కుంకుడు చెట్టు, చిత్తా నక్షత్రం వారు తాళ చెట్టు, స్వాతి నక్షత్రం వారు మద్ది చెట్టు, విశాఖ నక్షత్రం వారు వెలగ లేదా మొగలి, అనురాధ నక్షత్రం వారు పొగడ చెట్టు, జ్యేష్ఠ నక్షత్రం వారు విష్టి, మూల నక్షత్రం వారు వేగి చెట్టు, పూర్వాషాఢ వారు నిమ్మ లేదా అశోక వృక్షం, ఉత్తరాషాఢ వారు పనస చెట్టు, శ్రవణ నక్షత్రం వారు జిల్లేడు, ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టు, శతభిష నక్షత్రం వారు కడిమి లేదా అరటి చెట్టు, పూర్వభద్ర వారు మామిడి చెట్టు, ఉత్తరాభద్ర వారు వేప చెట్టు, రేవతి నక్షత్రం వారు విప్ప చెట్టు. ఈ చెట్లను పెంచి లేదా ఆ చెట్టుకి పూజ చేసి వాటి చుట్టూ ప్రదక్షిణ చేయడం ద్వారా మనలో ఉండేటటువంటి ఈ నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ఆ చెట్లకు ఉన్నటువంటి ధనాత్మక శక్తి లేదా పాజిటివ్ ఎనర్జీ మనలో ప్రవేశించి అనేక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అని వైదిక జ్యోతిష్యము మరియు వృక్ష ఆయుర్వేదంలో చెప్పబడింది.